Hi friends, welcome to I V L Academy. ఈరోజు పద్నాలుగవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కొన్ని ముఖ్యాంశాలను తీసుకుని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకు అయితే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా హెడ్లైన్: బగ్గుమన్న పశ్చిమాసియా. బగ్గుమనడం అంటే ఫ్లేమ్స్ అని చెప్పొచ్చు. West Asia in flames. West Asia అంటే ఇక్కడ పశ్చిమాసియా, ఇన్ ఫ్లేమ్స్ అంటే బగ్గుమన్న పశ్చిమాసియా లేదా లేదా పశ్చిమాసియా బగ్గుమంది అనే ఉద్దేశంలో ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య భీకర యుద్ధం. ముందు ఈ భీకర యుద్ధంతో మొదలు పెట్టాలి. అంటే fierce war breaks out between Israel and Iran. Fierce war అంటే ఇక్కడ భీకర యుద్ధం అని చెప్పొచ్చు. బ్రేక్స్ అవుట్ అంటే తలెత్తింది అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. బ్రేక్స్ అవుట్ ఇది హెడ్లైన్ కాబట్టి వి ఫైవ్ లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫియర్స్ వార్ అనేది సబ్జెక్ట్ సింగులర్ లో ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది వి ఫైవ్ లో రావడం జరిగింది. Fierce war breaks out between మధ్య Israel and Iran. Israel Iran మధ్య భీకర యుద్ధం ప్రారంభమైంది అనే ఉద్దేశంలో ఇక్కడ బ్రేక్స్ అవుట్ అనేది చెప్పడం జరిగింది. ఇలా కనీసం ప్రతిరోజు హెడ్లైన్స్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి లేదా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. ఇరాన్ అణు కేంద్రాలు, క్షిపణి స్థావరాలు, సైనిక ప్రధాన కార్యాలయంపై విరుచుకుపడిన ఇజ్రాయిల్. ఇక్కడ ఎవరు విరుచుకుపడ్డారు? ఇజ్రాయిల్ విరుచుకుపడింది కాబట్టి ఇజ్రాయిల్ సబ్జెక్ట్గా చేయాలి. ఇక్కడ విరుచుకుపడడం అనేది వెర్బ్గా చెప్పొచ్చు. Israel launches massive attacks. Israel launches అంటే ప్రారంభించింది, మ్యాసివ్ అటాక్స్ అంటే విరుచుకుపడడం ప్రారంభించింది. ఎవరి మీద? ఇరాన్ అణు కేంద్రాలు, క్షిపణి స్థావరాలు, సైనిక ప్రధాన కార్యాలయంపై. On Iran's nuclear facilities, missile bases and military headquarters. Israel launches massive attacks అంటే ఇజ్రాయిల్ విరుచుకుపడడం ప్రారంభించింది. ఆన్ పై ఎవరిపై? ఇజ్రాయెల్స్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ అంటే ఇజ్రాయిల్ అణు కార్యాలయాలపై. న్యూక్లియర్ ఫెసిలిటీస్ అంటే అణు కేంద్రాలు, మిసైల్ బేసెస్ క్షిపణి స్థావరాలు, అలాగే సైనిక ప్రధాన కార్యాలయంపై అండ్ మరియు మిలిటరీ హెడ్ క్వార్టర్స్ సైనిక ప్రధాన కార్యాలయంపై. ఇరాన్ అణు కేంద్రాలు, క్షిపణి స్థావరాలు, సైనిక ప్రధాన కార్యాలయంపై విరుచుకుపడిన Israel. Israel launches massive attacks on Iran's nuclear facilities, missile bases and military headquarters. రెండు వందలకు పైగా యుద్ధ విమానాలతో వందకు పైగా లక్ష్యాలపై బాంబుల వర్షం. Over two hundred fighter jets rain bombs on more than hundred strategic targets. రెండు వందలకు పైగా యుద్ధ విమానాలతో, over two hundred fighter jets అంటే రెండు వందలకు పైగా, ఓవర్ టూ హండ్రెడ్ అంటే రెండు వందలకు పైగా, ఫైటర్ జెట్స్ యుద్ధ విమానాలు, rain bombs on more than hundred strategic targets వందకు పైగా లక్ష్యాలపై బాంబుల వర్షం. రెయిన్ బాంబ్స్ అంటే బాంబుల వర్షం, ఆన్ పై, మోర్ దాన్ అంటే పైగా, హండ్రెడ్ స్ట్రాటజిక్ టార్గెట్స్ వందకు పైగా లక్ష్యాలపై బాంబుల వర్షం. ఇరాన్ భూభాగంలోకి రహస్యంగా డ్రోన్లు తరలించి ఖచ్చితత్వంతో దాడులు. Drones secretly entered Iranian territory and carried out precision strikes. Drones secretly entered Iranian territory. Drones secretly అంటే రహస్యంగా, ఎంటర్డ్ ప్రవేశించాయి, ఇరానియన్ టెరిటరీ ఇరాన్ భూభాగంలోకి. ఎంటర్డ్ తర్వాత ఇన్ అనే ప్రిపోజిషన్ రాదు, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి ఇంగ్లీష్ గ్రామర్లో. సాధారణంగా ఎంటర్ అనే తర్వాత ఇన్ అనే ప్రిపోజిషన్ రాదు. చాలా మంది ఎంటర్ ఇన్ అని అంటుంటారు. తరలించి ఖచ్చితత్వంతో దాడులు. And carried out precision strikes. And మరియు క్యారీడ్ అవుట్ అంటే తరలించారు, ప్రెసిషన్ స్ట్రైక్స్ ఖచ్చితత్వంతో దాడులు. ఇరాన్ భూభాగంలోకి రహస్యంగా డ్రోన్లు తరలించి ఖచ్చితత్వంతో దాడులు. Drone secretly entered Indian territory and carried out precision strikes. ఖచ్చితత్వంతో దాడులు. స్ట్రైక్స్ అంటే ఇక్కడ దాడులు అని చెప్పొచ్చు. ముగ్గురు కీలక సైన్యాధికారులు, అణుశాస్త్రవేత్తలు మృతి. Three top military officers and nuclear scientist killed in assault. Three top military officers అంటే ముగ్గురు కీలక సైన్యాధికారులు, అండ్ మరియు న్యూక్లియర్ సైంటిస్ట్స్ అణుశాస్త్రవేత్తలు, కిల్డ్ మృతి చెందారు లేదా మరణించారు. ఇన్ the assault అంటే ఆ దాడిలో. ఇక్కడ అసాల్ట్ అంటే దాడి. ఆ దాడిలో ముగ్గురు కీలక సైన్యాధికారులు అలాగే అణుశాస్త్రవేత్తల మృతి. ఇక్కడ ఇక్కడ టాప్ అంటే ఉన్నత అని చెప్పొచ్చు, లేదా మనం క్రూషియల్ మిలిటరీ ఆఫీసర్స్ అని కూడా చెప్పొచ్చు. అంటే కీలక సైన్యాధికారులు లేదా ఉన్నత సైన్యాధికారులు అని కూడా చెప్పొచ్చు. డెబ్బై ఎనిమిది మంది పౌరుల మరణం, మూడు వందల ఇరవై తొమ్మిది మందికి గాయాలు. అంటే at least seventy eight civilians killed and over three twenty nine injured. ఈ హెడ్ లైన్స్ కాబట్టి ప్యాసివ్ వైజ్లో ఇవ్వలేదు. మనం వివరాల్లో ఎలా రాయాలంటే three twenty nine were injured అని రాయాల్సింది. అంటే మూడు వందల ఇరవై తొమ్మిది మందికి గాయాలయ్యాయని. అలాగే తొలుత వంద డ్రోన్లతో ప్రతిదాడికి దిగిన టెహ్రాన్, తర్వాత వందల కొద్ది క్షిపణుల ప్రయోగం. Tehran retaliated first with hundred drones. Tehran ప్రతిదాడికి దిగింది. టెహ్రాన్ రిటాలియేటెడ్ అంటే ప్రతీకారం తీర్చుకుంది అని కూడా చెప్పొచ్చు. రిటాలియేట్ అంటే ప్రతీకారం తీర్చుకోవడం. ఫస్ట్ మొదట, విత్ హండ్రెడ్ డ్రోన్స్ తొలుత వంద డ్రోన్లతో ప్రతిదాడికి దిగిన టెహ్రాన్ అంటే Tehran retaliated first with hundred drones. తర్వాత వందల కొద్ది క్షిపణుల ప్రయోగం. Followed by the launch of hundreds of missiles. Followed by అంటే తరువాత, the launch of hundreds of missiles అంటే వందల కొద్ది క్షిపణుల ప్రయోగం. The launch అంటే ప్రయోగించడం, ఆఫ్ హండ్రెడ్స్ ఆఫ్ మిసైల్స్ వందల కొద్ది క్షిపణుల ప్రయోగం. టెల్ అవీవ్ జెరూసలేంలో పేలుళ్ళు, పలువురికి గాయాలు. Explosions rock Tel Aviv and Jerusalem, leaving several injured. Explosions rock అంటే పేలుళ్ళు కుదిపేశాయి. ఎవరిని? Tel Aviv and Jerusalem. Tel Aviv జెరూసలేంలో పేలుళ్ళు అంటే ఎక్స్ప్లోషన్స్ రాక్ అంటే పేలుళ్ళు కుదిపేశాయి. ఎవరిని? ఈ టెల్ అవీవ్ని అండ్ మరియు జెరూసలేంని. పలువురికి గాయాలు, లీవింగ్ సెవరల్ ఇంజూర్డ్. ఈ టెల్ అవీవ్ మరియు జెరూసలేంలో పేలుళ్ళు వల్ల లీవింగ్ సెవరల్ ఇంజూర్డ్ అంటే కొంతమంది గాయపడ్డారు. సెవరల్ అంటే పలువురు, ఇంజూర్డ్ గాయపడ్డారు. రెండు ఇజ్రాయిల్ యుద్ధ విమానాలను కూల్చిన Iran. Iran shoots down two Israeli fighter jets. Iran shoots down అంటే ఇరాన్ కూల్చివేసింది. టూ ఇజ్రాయిలీ ఫైటర్ జెట్స్ అంటే రెండు ఇజ్రాయిల్ యుద్ధ విమానాలను కూల్చివేసింది. తాజా ఘర్షణలతో పెట్రోల్ డీజిల్ ధరలకు రెక్కలు. Fresh clashes send petrol and diesel prices soaring. Fresh clashes అంటే తాజా ఘర్షణలు, send petrol and diesel prices soaring అంటే పెట్రోల్ మరియు డీజిల్ ధరలకు రెక్కలు వచ్చాయి అంటే ధరలు పెరిగాయి అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. సెండ్ సోరింగ్ అనేటటువంటిది ఒక ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి పదాలు మీరు ఉపయోగిస్తూ ఇలా కనుక ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.